Hi friends, welcome to my channel Sreeju's Note Book. Friends, మనం ప్రీవియస్ వీడియోలో ఉపన్యాస ప్రదర్శన పద్ధతికి సంబంధించినటువంటి పరిచయము, సోపానాలను గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో ఉపాధ్యాయుడు సాధారణంగా చేసే పొరపాట్ల గురించి, మిస్టేక్స్ గురించి అయితే తెలుసుకుందాం అన్నమాట. చూడండి, ఈ పద్ధతి ఉపాధ్యాయ కేంద్రక పద్ధతుల్లో అత్యుత్తమమైనప్పటికీ ఉపన్యాసాన్ని, ప్రదర్శనను జోడించి విజ్ఞాన శాస్త్రాన్ని బోధించే ఉపాధ్యాయుల్లో చాలామంది కొన్ని పొరపాట్లు చేస్తున్నారంట. అంటే ఈ యొక్క లెక్చర్ డెమాన్స్ట్రేషన్ మెథడ్ అనేది ఉపాధ్యాయ కేంద్రిత పద్ధతుల్లో చాలా బెస్ట్ పద్ధతి అనమాట. సో ఈ పద్ధతిలో ఏంటి, ఉపన్యాసము, ప్రదర్శన రెండు సమన్వయంగా ఏకకాలంలో జరగాలి కాబట్టి కొంతమంది ఉపాధ్యాయులు కొన్ని పొరపాట్లను చేస్తున్నారంట. మేరీ సెల్బర్గ్ అనేటువంటి శాస్త్రవేత్త తను 3 సంవత్సరాలు పరిశోధనలు జరిపి సైన్స్ బోధించేటువంటి 36 మంది ఉపాధ్యాయ విద్యార్థుల ప్రదర్శనలను అధ్యయనం చేసింది. ఉపాధ్యాయ విద్యార్థులు అంటే ఎవరు? ట్రైనింగ్లో ఉన్నటువంటి, అంటే బీఈడీలు, టీటీసీలు చేసేటువంటి స్టూడెంట్ టీచర్స్ని ఈవిడ 36 మంది మీద ఎక్స్పెరిమెంట్స్ అంటే వాళ్ళని పరిశీలించి ఒకటి చెప్పిందనమాట. చూడండి, మేరీ సెల్బర్గ్ అనేటువంటి శాస్త్రవేత్త ఒక వ్యాసాన్ని, ఎస్సేని రాసిందంట. అదేంటో చూడండి, a plan for developing a better technique in giving science demonstrations అనే వ్యాసంలో ఈ యొక్క తప్పులని ఏడు పొరపాట్లను అయితే ఈవిడ గుర్తించిందంట. అవేంటో చూద్దాం. పరికరాలను ఉపయోగించడానికి సిద్ధంగా ఉంచుకోవడం లేదు. అంటే మనం చెప్పుకున్నాం కదా ఇందాక, సోపానాల్లో చూసుకున్నట్లయితే మనం ఏమేం పరికరాలని ఉపయోగించాలి అనేటువంటివి ముందుగానే సిద్ధంగా ఉంచుకోవాలి. కావాలంటే అదనంగా కొన్నింటిని దగ్గర పెట్టుకోవాలి, లేదంటే ఆల్టర్నేట్ పరికరాలని చూసుకోవాలి కదా. సో అట్లాంటి పరికరాలని ఎవరు ముందుగానే సిద్ధంగా ఉంచుకోవడం లేదంట. అప్పటికప్పుడు హడావిడిగా ఒకళ్ళు ఒకళ్ళు తీసుకుంటా ఉంటారనమాట. ఇవి ఎవరైతే మంచిగా టీటీసీలు, బీఈడీలు రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళి బ్లాక్ టీచింగ్స్ చేస్తారో వాళ్ళకి ఇలాంటివి ఎక్స్పీరియన్స్ ఉంటాయి అన్నమాట. నాకైతే ఉన్నాయి. ప్రయోగం ఏ విధంగా సంబంధితమో దాని లక్ష్యాన్ని వివరించలేకపోతున్నారు. ప్రయోగానికి సంబంధించినటువంటి లక్ష్యాన్ని క్లియర్గా వివరించలేకపోతున్నారు అనమాట. ఎక్స్ప్లెనేషన్ స్కిల్స్ అనేటువంటివి కూడా ఉండడం లేదనమాట. నెక్స్ట్ చూడండి, ప్రయోగం చేస్తున్నప్పుడు ముఖ్య విషయాల మీద ఇంపార్టెంట్ టాపిక్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమైతే ఉన్నాయో వాటి మీద విద్యార్థుల యొక్క అటెన్షన్ని పొందలేకపోతున్నారు. ఓకేనా, విద్యార్థులు అటెన్షన్గా వినేలాగా చేయలేకపోతున్నారనమాట. అలాగే దత్తాంశాలను రాయడానికి తగిన వ్యవధిని విద్యార్థులకు ఇవ్వడం లేదు. పర్లేదు, కొంతమంది ఏం చేస్తారంటే స్టూడెంట్ టీచర్స్ బాగానే బ్లాక్ బోర్డ్ని యూజ్ చేస్తారు, కానీ పిల్లలు రాసుకున్నదాకా వెయిట్ చేయలేరు. ఇలా రాసి అలా జరిపేస్తూ ఉంటారనమాట. అట్లా కాకుండా వాళ్ళకి మంచి టైంని ఇస్తే, అంటే ఫాస్ట్గా రాసుకోమని చెప్పాలి, అలాగే వాళ్ళు రాసుకున్న దాకా వెయిట్ చేయాలన్నమాట. తర్వాత ప్రయోగ ప్రదర్శనకు బలం చేకూరే విధంగా విద్యార్థుల అవగాహనకు తగినట్లుగా నల్లబల్లను ఉపయోగించలేకపోతున్నారు. కొంతమంది ఏం చేస్తారంటే అబ్బా ఇటు ఎక్స్పెరిమెంట్ చేయాలి, టీచింగ్ చేయాలి, బ్లాక్ బోర్డు యూజ్ చేయాలంటే వాళ్ళు చేయలేరు అనమాట. సో అట్లా రాయడం లేదు. ప్రయోగంలో నిర్దిష్టమైన ప్రక్రియ లేదా నైపుణ్యాన్ని ఎందుకు వాడవలసి వచ్చిందో దానిని నియంత్రించడంలో గల కారణాలను విద్యార్థులకు వివరించడం లేదు. అంటే ఒక ప్రయోగాన్ని స్కిల్తో చేస్తున్నప్పుడు మనం ఆ స్కిల్నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాము, దాన్ని ఎలా చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలి అనేటువంటి దాన్ని కూడా విద్యార్థులకి, స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు. అలాగే కేవలం జ్ఞాపిక సంబంధమైనటువంటి ప్రశ్నల్ని మాత్రమే అడుగుతున్నారు. అంటే ఏం గుర్తుపెట్టుకోవాలి అనేది మాత్రమే వాళ్ళకి ఇంపార్టెంట్ పాయింట్స్ని మాత్రమే ప్రశ్నలుగా అడుగుతున్నారు. కానీ టాపిక్కి సంబంధించి, టాపిక్కి రిలేటెడ్గా ఉండేటువంటి క్వశ్చన్స్ మాత్రం అడగలేకపోతున్నారు అనమాట. సో ఇవి 7 తప్పుల్ని ఈ మేరీ సెల్బర్గ్ అనేటువంటి శాస్త్రవేత్త ఆమె యొక్క ఎస్సేలో రాయడం జరిగిందనమాట. ఓకేనా? సో ఇవి తప్పులు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మంచి ప్రదర్శనకు ఉండాల్సినటువంటి లక్షణాలు, characteristics of a good demonstration. ఇవి మనకి కొన్ని ఉన్నాయి. ఫస్ట్ చూడండి, విద్యార్థుల యొక్క సహకారం, స్టూడెంట్స్ కోఆపరేషన్. ఉపాధ్యాయ కేంద్రక పద్ధతి అయినప్పటికీ, అంటే ఈ యొక్క లెక్చర్ డెమాన్స్ట్రేషన్ మెథడ్ అనేది ఏంటి, ఉపాధ్యాయ కేంద్రక పద్ధతి అనమాట. అయినప్పటికీ ఈ పద్ధతిలో స్టూడెంట్స్ని కూడా నిమగ్నం చేసుకోవాలి. అంటే వాళ్ళని కూడా భాగస్వాములుగా చేసుకొని విద్యార్థి కేంద్రక పద్ధతిగా మార్చొచ్చు దీన్ని. సో మరి అది ఎలాగో చూడండి. ప్రదర్శనకు ముందు, సన్నాహ సమయంలో, ప్రయోగ పరికరాల సేకరణ. సో ఇలా కొన్ని స్టెప్స్ ఉంటాయి ఎక్స్పెరిమెంట్ చేసే ముందు. అంటే స్టూడెంట్స్ని ఎలా పార్టిసిపేట్ చేపించాలంటే ఎక్స్పెరిమెంట్ చేసే ముందు, చేసే సమయంలో, అలాగే పరికరాల సేకరణ. కొన్ని పరికరాలు అవైలబుల్గా ఉంటాయి అన్నమాట మన పరిసరాల్లోనే. అలాంటివి స్టూడెంట్స్నే తీసుకురమ్మని చెప్పాలి. అలాగే కొన్ని మోడల్స్ని తయారు చేయమనాలి, ఎక్స్పెరిమెంట్కి రిలేటెడ్గా ఉండే డయాగ్రామ్స్ వేయమని చెప్పాలి చార్ట్స్ మీద. అలాగే ప్రయోగ నిర్వహణం అంటే ప్రయోగాన్ని చేసే సమయంలో కొన్ని ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్స్ చేసేటప్పుడు మనం కొన్ని రీడింగ్స్ని రికార్డ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. అలాంటప్పుడు విద్యార్థులను చూడమనడం, అలాగే బ్లాక్ బోర్డు మీద ఏమైనా రాయాల్సినవి ఉంటే పిల్లలతో రాపించడం చిన్న చిన్నవి, అలాగే రిజల్ట్స్ తీసుకురావడంలో, ఎగ్జాంపుల్స్ చెప్పడంలో, ఇట్లా పిల్లల యొక్క సహకారాన్ని, కోఆపరేషన్ని కూడా టీచర్ తీసుకుంటూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళే దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నట్లు, వాళ్ళే చేస్తున్నట్లు ఎక్స్పెరిమెంట్ని ఫీల్ అవుతారనమాట. సో అట్లాగా చేస్తున్నప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే చాలా ఇంట్రెస్టింగ్గా, ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పరికరాల వినియోగము, యూటిలైజేషన్ ఆఫ్ అపారటస్. చూడండి, మనం ఎక్స్పెరిమెంట్ చేయాలంటే మనకు కన్ఫామ్గా కొన్ని ఉపకరణాలు అయితే కావాలన్నమాట. లేదంటే కొన్ని మోడల్స్ కానీ, టీఎల్ఎమ్స్ కానీ ఇట్లా కావాలి కొన్ని వస్తువులు అనేటువంటివి. సో అవి ఎలా ఉండాలంటే పరిమాణంలో పెద్దవిగా ఉండాలి, అంటే పిల్లలందరికీ కనిపించే విధంగా ఉండాలన్నమాట. ఖచ్చితమైనవిగా ఉండాలి. పగిలిపోయినాయి కానీ పాడైపోయినాయి కానీ అలాంటివి ఉపయోగించకూడదు. పర్ఫెక్ట్గా ఉన్న వాటిని తీసుకోవాలి. అలాగే పరిశుభ్రంగా నీట్గా క్లీన్ చేసిన వాటిని మాత్రమే మనం తీసుకొని సిద్ధంగా ఉండాలన్నమాట. అలాగే వాటిని ఉపయోగించేటప్పుడు, పరిశీలించేటప్పుడు పిల్లలకి వీలుగా ఉండేలాగా చూడాలన్నమాట. ఓకేనా, అర్థమవుతుందా? నెక్స్ట్ ఏమైనా రిపేర్స్ వచ్చినట్లయితే ఆ పరికరాల్లో ఆ మరమ్మతు చేయగలిగినటువంటి సామర్థ్యం టీచర్కు ఉండాలి. అలాగే పరికరాలన్నింటినీ కూడా మొత్తం ఒకేసారి ఉపయోగించకూడదు అనమాట. అవసరమైన వాటిని మాత్రమే ఉపయోగిస్తూ తీసుకుంటూ ఉండాలి. ప్రయోగం చేసిన తర్వాత వాటిని కుడివైపు పెట్టుకోవాలి, కావాల్సినటువంటి వాటిని ఎడమవైపు పెట్టుకోవాలన్నమాట. అంటే ప్రయోగానికి ఉపయోగించాల్సినటువంటి పరికరాలను ఎడమ చేతి వైపు, ఉపయోగించినటువంటి వాటిని కుడి చేతి వైపు పెట్టుకోవాలి. తర్వాత ప్రదర్శన చేస్తున్నప్పుడు ఏమైనా పగిలిపోయినా, పాడైపోయినా, లేకపోతే పని చేయకపోయినా వాటికి ఆల్టర్నేట్గా ఏమన్నా ఉంచుకోవాలి. అంతేకాకుండా కొన్ని అదనంగా కూడా యాడ్ చేసుకొని ముందుగానే వాటిని సిద్ధంగా ఉంచుకోవాలన్నమాట టీచరు. నెక్స్ట్ ఉపాధ్యాయుని యొక్క పాత్ర, టీచర్స్ రోల్. ఈ యొక్క లెక్చర్ డెమాన్స్ట్రేషన్ మెథడ్లో టీచర్ మాత్రమే కర్త కర్మ క్రియగా వ్యవహరిస్తూ ఉంటారనమాట. సో ఆ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అవ్వాలంటే అది మొత్తం కూడా ఉపాధ్యాయుని మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, మనం ఎక్స్పెరిమెంట్ చేసే ముందే దాని యొక్క లక్ష్యాన్ని మనం తెలుసుకొని ఉండాలన్నమాట. అలాగే పిల్లలకి కూడా తెలియజేయాలి, అరే మనం ఈరోజు ఎక్స్పెరిమెంట్ చేసి ఇట్లా సాధించబోతున్నాము, ఇది దీనికి ఇంపార్టెంట్, దీని యొక్క ఉపయోగం ఇది అని పిల్లలకి చెప్పాలి. అలాగే ప్రదర్శన అనేటువంటిది పూర్తయ్యేంత వరకు కూడా విద్యార్థుల్లో ఆ యొక్క ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో, అటెన్షన్ ఏదైతే ఉంటుందో దాన్ని చివరి వరకు కూడా కొనసాగించాలి. అలాగే విద్యార్థుల్ని మన ఎక్స్పెరిమెంట్లో భాగస్థులను చేస్తూ నల్లబల్ల నైపుణ్యాలను ప్రదర్శించాలి. అటు ఎక్స్పెరిమెంట్ చేయాలి, అలాగే బ్లాక్ బోర్డ్ని యూజ్ చేయాలి, అవసరమైన చోట పిల్లల అటెన్షన్ పెంచడానికి క్వశ్చన్స్ అడగాలి, దానికి ఆన్సర్స్ రాబట్టాలి. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే మన ఉపన్యాస ప్రదర్శన పద్ధతి ఆశించినటువంటి లక్ష్యాలను మనం సాధించగలుగుతాము. అంతేకాకుండా బెస్ట్ ఎక్స్పెరిమెంట్ చేయడం వల్ల విద్యార్థుల్లో పరిశీలన నైపుణ్యాలను కూడా మనం పెంచిన వాళ్ళం అవుతామన్నమాట. నెక్స్ట్ వాతావరణము, ఋతువుల ఆధారంగా ప్రయోగాలను ఎంపిక చేసుకోవాలి. ఇది కూడా ఇంపార్టెంట్ అనమాట. మనం ఏ టైంలో పడితే ఆ టైంలో, ఏ కాలంలో పడితే ఆ కాలంలో అన్ని ఎక్స్పెరిమెంట్స్ని చేయలేమన్నమాట. సో ఆ యొక్క సీజన్స్కి తగినట్లు, వాతావరణ పరిస్థితులకు తగినట్లుగా మనం ఎక్స్పెరిమెంట్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎలాగో చూడండి, కొన్ని మనకి ఎగ్జాంపుల్స్ చెప్పాడు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మొక్కల్లో బిందుస్రావము, బాష్పోత్సేకం ఉంటుంది కదా, లీవ్స్ నుంచి వాటర్ ఎట్లా ఎవాపరేట్ అవుతుందో ఒక పాలిథీన్ కవర్ కట్టి ఎక్స్పెరిమెంట్ చేస్తాం కదా. సో అలాంటి వాటిని ఏం చేయాలంటే తక్కువ ఉష్ణోగ్రతలు, లో టెంపరేచర్స్ ఉన్న రోజును చేస్తే మంచి రిజల్ట్స్ అనేటువంటివి వస్తాయి అన్నమాట. అలాగే కప్ప జీవిత చరిత్రను వివరించాలంటే కప్పలు ఏ ఏ కాలంలో రీప్రొడక్షన్ చేసుకుంటాయంటే వర్షాకాలంలో కాబట్టి అప్పుడు మనకు ఆ ఎగ్స్ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఆ టైంలో ఈ ఎక్స్పెరిమెంట్స్ చేసుకోవాలి. కిరణజన్య సంయోగ క్రియ చేయాలంటే ఎండాకాలంలో చేసుకోవాలన్నమాట. సో ఇట్లా ఆ యొక్క వాతావరణ పరిస్థితులకి, ఋతువులకి ఆధారంగా చేయడం వల్ల ఏమవుతుందంటే బెస్ట్ రిజల్ట్స్, మనం ఆశించినటువంటి రిజల్ట్స్ అనేటువంటివి మనం పరిశీలించవచ్చు అనమాట. అలాగే ఉపాధ్యాయుడు ప్రదర్శన చేసేటప్పుడు విద్యార్థులందరికీ ఆ ఎక్స్పెరిమెంట్ అనేది కనిపించాలి. కొంతమంది ఏం చేస్తారంటే చుట్టూ ఉంచుకొని ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారు, అది రాంగ్ అనమాట. అట్లా కాకుండా విద్యార్థులందరికీ కనిపించేలాగా ప్రదర్శన బల్లలని, ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు టేబుల్స్ని మనం అవైలబుల్గా ఉంచుకోవాలన్నమాట. ఆ టేబుల్స్ అనేవి ఎలా ఉండాలంటే విద్యార్థులు స్టూడెంట్స్ కూర్చునేటువంటి టేబుల్స్ కన్నా కొంచెం ఎత్తుగా ఉన్నట్లయితే ఆ యొక్క ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు వాళ్ళకి మంచిగా కనిపిస్తుంది అనమాట. అలాగే ఆ యొక్క ప్రదర్శన బల్ల వెనకాల వైపు నల్లబల్ల అనేటువంటిది ఉండాలి. ఇంకా క్లాస్ రూమ్లో మంచిగా వెంటిలేషన్ అనేటువంటిది ఉండాలి. గాలి వెలుతురు మంచిగా వచ్చాయని అనుకోండి, ఎలాంటి అసౌకర్యము లేకుండా పిల్లలు కూడా మంచిగా ఆరోగ్యవంతంగా ఆ యొక్క ఎక్స్పెరిమెంట్లో పాల్గొంటారు. లేదంటే ఏమైనా అసౌకర్యంగా ఉందంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది ఉండదన్నమాట. నెక్స్ట్ విద్యార్థులకు స్థాయికి తగినట్లుగా మనం బోధించేటువంటి ప్రయోగం అనేది ఉండాలి. అలాగే బోధన ప్రయోగము, ఉపన్యాసము, ప్రదర్శన అనేటువంటిది ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే జరుగుతూ ఉండాలి. అలాగే విద్యార్థులు మనం బ్లాక్ బోర్డ్ మీద రాసినటువంటి అంశాలను నోట్బుక్లో రాసుకున్నారా లేదా అనేటువంటిది కూడా మనం అబ్జర్వ్ చేయాలన్నమాట. నెక్స్ట్ ప్రయోగం యొక్క, ఎక్స్పెరిమెంట్ యొక్క ఫలితాలని ముందే విద్యార్థులకు చెప్పకూడదు.
ఓకేనా? సో అప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క ఇంట్రెస్ట్ అనేటువంటిది పోతుంది అనమాట. సస్పెన్స్గా ఉంచాలి, వాళ్ళతోనే వాళ్ళంతట వాళ్ళే రిజల్ట్ని చెప్పేలాగా మనం ప్రోత్సహించాలన్నమాట. నెక్స్ట్ ప్రదర్శన అనేటువంటిది సరళంగా ఉండాలి. విద్యార్థుల యొక్క ఆసక్తులకి కారణ సంబంధ ఆలోచనల్ని పెంపొందించేలాగా ఉండాలి. మంచిగా క్వశ్చన్స్ అడుగుతూ వాళ్ళతో ఎగ్జాంపుల్స్ చెప్పిస్తూ మరీ ఎక్కువ టైం తీసుకోకుండా వెంటనే రిజల్ట్స్ వచ్చేలాగా ఉండాలన్నమాట ఎక్స్పెరిమెంట్ అనేది. సో ఇది మంచి ప్రదర్శనకు ఉండాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లక్షణాలు.